Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఇది ఒంగోలు జాతి కోడిదూడ. దీని యొక్క వయసు వచ్చేసి పద్నాలుగు నెలలు ఉందంట. ఫోర్టీన్ మంత్స్ దూడ ఇది అమ్మకానికి వచ్చింది. సైజ్ వచ్చేసి యాభై ఐదు అంగుళాలు ఉంది. ప్రకాశం జిల్లా పెద్ద దోర్నాల మండలం కడప రాజుపల్లె నుంచి ఈ వీడియో అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఈ కోడిదూడ సింగిల్ కోడి మాత్రమే అమ్మకానికి వచ్చింది. వాళ్ళ ఇంట్లో పుట్టిన కోడి అనుకుంటేది. సో వీళ్ళ దగ్గర సింగిల్ కోడి మాత్రమే ఉంది. సో ఫ్రెండ్స్, ఇంకా మీ దగ్గర ఎవరికైనా ఎవరి దగ్గరైనా ఇలాంటి కోడి ఉంటే, దీనికి సర్వే జత ఉంటే చెప్పండి, కొంటారు కొంటారు అమ్ముతారు ఏదైనా ఒకలకు. సో నచ్చిన వాళ్ళు ఉంటే కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇలాంటి కోడి మీ దగ్గర ఉంటే కూడా కాంటాక్ట్ అవ్వండి, కొంటారు. సో దీని యొక్క రేట్ వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్పారు, సెవెంటీ ఫైవ్ థౌజండ్ రేటు. ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. Thank you.